తిరుమల శ్రీవారిని అర్జున్ సన్ ఆఫ్ వై జయంతి చిత్ర బృందం దర్శించుకుంది గురువారం విఏపి ప్రారంభ విరామ దర్శన సమయంలో నందమూరి కళ్యాణ్ రామ్ నటి విజయశాంతి దర్శకుడు ప్రదీప్ చిలకూరి స్వామివారి సేవలో పాల్గొన్నారు అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు సెకండ్ సాంగ్ లాంచ్ చేస్తాను నిన్న రాత్రి కార్యక్రమం జరిగింది అద్భుతంగా జరిగింది సో ఇవాళ వెంకటస్వామి వారు దర్శనం తీసుకోవడానికి బాబు నేను డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు రైటర్ గారు ఎడిటర్ గారు అందరం వచ్చాం వాళ్ళ అద్భుతంగా జరిగింది దర్శనం సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాం సో థ్యాంక్ యూ ఏప్రిల్ మా సినిమా అర్జున్ సన్న వైజయంతి రిలీజ్ అవుతుంది సో నేను చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ దానికంటే పెద్ద ఈవెంటు స్వామివారి దర్శనం సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మేము ముందుకు రాబోతున్నాం మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను